చిక్కుళ్ళు స్టార్ట్ అయిపోయాయండి ఈ సీజన్కి. ఈరోజైతే చాలా రకాలు మనం హార్వెస్ట్ చేసుకుంటున్నాం.
నమస్తే అండి, నేను aruna. ఈరోజు మన గార్డెన్లో చాలా రకాల కూరగాయలు హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి. హార్వెస్ట్ చేసుకుందాం. వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే హార్వెస్ట్ చేసేద్దాం.
ఇవి చెట్టు చిక్కుళ్ళు అండి. చూసారా గుత్తులు ఎంత బాగున్నాయో. 4 గుత్తులు కోసుకుంటే చాలండి, ఒక ఫ్యామిలీకి అయితే సరిపోతాయి. ఇంచుమించు అరకిలో కాయలు, 4 గుత్తులు కోసుకుంటే అరకిలో కాయలు అవుతాయి. ఇవి అన్ని కాలాల్లో నాటుకోవచ్చు. మనకి రైనీ సీజన్ అని, సమ్మర్ అని, వింటర్ అని అలా ఏం కాకుండా ఏ సీజన్లోనైనా సరే చెట్టు చిక్కుళ్ళు వస్తాయి. నేను ఇవి వేసవిలో నాటినవి ఈ విత్తనాలు ఇప్పుడు హార్వెస్ట్ అయితే వస్తున్నాయి. గుత్తులు అయితే చూడండి అసలు ఎంత ఈల్డ్ వస్తుందో. ఇవి కంటైనరు ఏ సైజులోనన్నా చిన్న చిన్న 12x12 పాట్లో కూడా నాటొచ్చండి. కాస్త పెద్ద సైజు బ్యాగ్లో నాటుకుంటే ఎక్కువ వస్తాయి.
ఇదిగోండి, ఇందులో 2, ఇక్కడ ఒకటి, మొత్తం 3. అంటే పెట్టడం ఇందులో ఒక 5, అందులో ఒక 5 పెట్టాను. కానీ ఇది స్వీట్ పొటాటో, అందులో నుంచి ఇలా వచ్చేసి ఇక్కడ వరకు వెళ్ళిపోతుంది చూడండి. ఎలాగా చూసారా, ఇదంతా స్వీట్ పొటాటోనే. ఇది అప్పుడు మీకు లేయర్ మెథడ్లో నింపి చూపించాను కదా బ్యాగు, ఆ బ్యాగ్ అండి. ఈ 2 బ్యాగుల్లో చెట్టు చిక్కుడు పెట్టాను, ఎందుకంటే ఇక్కడ క్రీపర్ పెట్టడానికి సపోర్ట్ లేదని ఇవి పెట్టాను. పెట్టిన తర్వాత ఈ స్వీట్ పొటాటో ఉండేది కానీ ఎంత ఉండేది కాదు. ఈ కంపోస్ట్తో నింపడం వల్ల ఏంటంటే ఇది బాగా స్ప్రెడ్ అయిపోయింది. కొంచెం బాగానే వచ్చాయి కాయలు. కానీ అదే ఒకటే చెట్టు చిక్కుడే ఉందనుకోండి, ఇంకా మీకు ఎక్కువ వస్తాయి, చాలా కాయలు వస్తాయి. మంచి ఈల్డ్ వచ్చే వెరైటీ అండి ఈ చెట్టు చిక్కుడు కూడాను. కాయలు కూడా ఇందులో మనకి 2 రకాలు ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు ప్రెజెంట్ ఒకటి హార్వెస్ట్ చేసాము, ఇంకొకటి ఇప్పుడు కొత్తగా విత్తనాలు పెట్టాను, అది చూద్దాం. నేను కూడా ఫస్ట్ టైం పెట్టాను, అది హై ఈల్డ్ వెరైటీనే.
ఇవి గింజ కాస్త గట్టి పడితే బాగుంటాయండి, టేస్ట్ బాగుంటాయి. కట్ చేస్తూ ఉంటే మళ్ళీ కొత్తగా పక్క నుంచి పూత మళ్ళీ స్టార్ట్ అవుతుందన్నమాట. ఎక్కువ రోజులు కూడా కాస్తాయి. ఈ సీడ్స్ కూడా నేను హాసా ఫార్మ్లో నుంచే తీసుకున్నాను. చాలా మంచి ఈల్డ్ వచ్చాయి. తర్వాత సొరకాయలు అండి. సొరకాయలు అయితే కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఈసారి అయితే 2 కోసుకుంటున్నాం కానీ నెక్స్ట్ మళ్ళీ ఎక్కువ వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఆ చిన్న చిన్న కాయలు మళ్ళీ ఎక్కువ స్టార్ట్ అయ్యాయి. ఈ రెండు ఒకే రకం అండి ఈరోజు వచ్చేవి. దేశీ వెరైటీ, మీడియం సైజ్ వస్తాయి. నాటు సొరకాయలు బాగుంటాయి. చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో. తర్వాత బీరకాయలు, ఇవి లాంగ్ బీర ఎంత బాగా వచ్చాయో చూడండి.
ఇంక ఈ పాదులన్నీ ముదిరిపోతున్నాయి కదండి, సో మళ్ళీ కొత్తగా పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఆకులన్నీ లేతగా ఉన్నప్పుడు చాలా గ్రీన్గా కనిపిస్తాయి. ఇప్పుడు చెట్టు ఆకులన్నీ కొంచెం పాలిపోయినట్టుగా అనిపిస్తాయి. చెట్టు ముదిరే కొలది ఇంకా ఆకులు అలా మారిపోతూ ఉంటాయి. ఈరోజు అయితే చాలా కాయలు వచ్చాయండి. మొత్తం కోసాక లెక్క పెడదాం. తీగ ఎంత దూరం వెళ్ళిందో అంత దూరం ఇవన్నీ రెండు నాటు బీరకాయలు వచ్చాయి, కానీ అన్నీ మిగతావన్నీ లాంగ్ బీరనే. స్ట్రైట్గా ఉండే చోటేమో ఇలా వచ్చాయి. కాస్త ఏమన్నా వాటికి ఆ పెరిగే టైంలోనే ఏమన్నా కాస్త అడ్డంగా ఉన్నాయనుకోండి, ఇంకా కొంచెం ఇలాగా వంకరగా వస్తున్నాయి. ఇది నాటు బీర అండి. నాటు బీర ఒక రెండు వచ్చాయి, మిగతావన్నీ లాంగ్ బీరనే. ఈ రెండు రకాలు బాగున్నాయండి, మంచి ఈల్డే వచ్చాయి. యాక్చువల్గా ఇంకా పెద్ద సైజే వస్తాయి ఇవి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13. మొత్తం 13 బీరకాయలు వచ్చాయి. ఈ సీడ్స్ ఏమో హాసా ఫార్మ్ నుండి తెప్పించినవేనండి. చూడండి సన్నగా చాలా లాంగ్ వస్తాయి, ఇంకా లాంగ్ వస్తాయండి. పెద్ద సైజు బ్యాగ్లో పెట్టుకుంటే మీకు హాఫ్ కిలోకి ఒక కాయ వస్తుంది. ఇంకా ఇవి కొంచెం మీడియం సైజులో వచ్చాయి కానీ ఇవ్వండి, ఇంకా చాలా పొడుగు వస్తాయి, చాలా పెద్ద కాయలు వస్తాయి. ఈ సీడ్స్ చాలా మంచివండి. జర్మినేషన్ కూడా మనకి ఎన్ని పెడితే అన్ని మొలకలు వస్తాయి, కాయలు కూడా ఆ కాకే వస్తాయి. చాలా అదే మంచి ఈల్డ్ వచ్చే వెరైటీ అన్నమాట.
ఇవి గ్రీన్ కాకరండి. ఇది ఒక్కటే తీగ ఎప్పటి నుంచో కాస్తుందండి. మామూలుగా దేశవాళీ హైబ్రిడ్ కాకర అయితే మనకి ఆకులు చాలా పెద్దగా వస్తాయి, తెలుస్తుంది. దేశవాళీ కాకరకేమో ఆకులు ఇలా చిన్న చిన్నగా కనిపిస్తాయి, పాదు కూడా ఎక్కువ అల్లుకుంటుంది. కాయలు మాత్రం విపరీతంగా వస్తాయండి. నాటి ఏవైనా చిన్న సైజు కానీ ఈ పొడుగొచ్చేవి ఏవైనా సరే దేశవాళీ ఎక్కువే వస్తాయి కాయలు.
ఇవి ఇంకా హార్వెస్ట్ చేసే టైం వచ్చిన తర్వాత ఒక్క 2 రోజులు ఉన్నా కూడా పైన కాస్త ఎల్లో షేడ్ లాగా అలా అనిపిస్తాయి. లోపల కట్ చేస్తే అంటే ముదిరిపోయినట్టు కాదు, కానీ అదే ఒక 2 డేస్ తర్వాత కొంచెం లేట్ అయితే చాలు, కాస్త కొంచెం అక్కడక్కడ కొంచెం ఎల్లో షేడ్ లాగా అనిపిస్తుంది. కానీ అలాగని చెప్పి ముదిరిపోయేమీ ఉండదు. ఇక్కడ పొట్లకాయలు అయితే విపరీతంగా ఈ తీగంతా వచ్చేసాయండి. ఉన్న ఒక్క తీగే కానీ చాలా కాయలు, ఇంకా మంచి సైజు వస్తాయి అవి. ఇంకా తీగ ఇది ఒక్కటే చూడండి, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఇక్కడ కేబుల్ వైర్ ఉంటుంది. ఆ కేబుల్ వైర్ నుంచి స్టెప్స్ వరకు వెళ్ళిందండి ఇది. ఇంకా దీన్ని వదిలేస్తే ప్లేస్ ఉంటే ఎంత దూరమైనా వెళ్ళేలా ఉంది. చూడండి ఇట్లా ఇలా ఎంత దూరం పోతుందో ఈ తీగ అసలు. ఈరోజైతే ఈ కాకరకాయలు వచ్చాయండి. తర్వాత కనుపు చిక్కుడు, ఇవి ఆల్వేస్ ఫేవరెట్ అనమాట. హార్వెస్ట్ లేకుండా అసలు ఎప్పుడు ఉండవు. అలాగే గార్డెన్లో లేకుండా కూడా ఎప్పుడు ఉండదు. చిక్కుళ్ళు అయితే నిజంగా చాలా హైలైట్ అండి. ఎన్ని రకాలు 20+ ఉన్నాయి, దేనికి అదే స్పెషల్ అని చెప్పొచ్చు. ఈల్డ్లో కానీ టేస్ట్లో కానీ అలాగే సీజన్లో. నెక్స్ట్ వీడియో మీకు చిక్కుళ్ళ మీద చేస్తాను, ఎందుకంటే గార్డెన్లో కొన్ని రకాల చిక్కుళ్ళు వచ్చాయి. ఈ వీడియోలో మీకు నేను ఇంకా చూపించట్లేదు, కానీ నెక్స్ట్ వీడియోలో అవన్నీ సమ్మర్లో పెట్టాను నేను. అంటే అన్ని సీజన్లో వచ్చేవే పెట్టాను. ఇప్పుడైతే కాయలు అయితే చక్కగా అసలు గుత్తులు చూస్తే మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగా వచ్చాయి. మేఘాలు, వర్షం ఒక్కొక్కసారి బ్రైట్గా కనిపిస్తుంది, ఒక్కొక్కసారి ఏమో చీకటి అయిపోయినట్టు అనిపిస్తుంది. వర్షం కూడా సడన్గా వచ్చేస్తుంది, ఎప్పుడు వస్తుందో తెలీదు. మనకున్న టైంలో కొంచెం తొందర తొందరగా చేసేసుకుంటే బెటరు. చూస్తూ ఉంటే ఒక్కోసారి వర్షం వస్తుందేమో అనిపిస్తుంది. ఇవైతే గుత్తులైతే చూడండి, పొట్టివి అలాగే గట్టివి ఈ చిక్కుళ్ళు. ఇవి లాస్ట్ టైము సెలెక్టెడ్గా అక్కడక్కడ కోసుకున్నాం కదా చిక్కుళ్ళు. ఈ 1 వీక్లో ఇవన్నీ చక్కగా మళ్ళీ గింజలు కట్టి హార్వెస్ట్కి రెడీ అయ్యాయి చూడండి. కాయ చూస్తేనే తెలుస్తుంది ఎంత గట్టిగా ఉన్నాయో.
ఇంతకుముందు చిక్కుళ్ళు అంటే చాలా తీగ, చాలా పెద్ద తీగ అల్లుకుపోయి ఆ పందిళ్ళు సరిపోనంతగా స్ప్రెడ్ అయిపోయి కాయలు వచ్చేవి, వాటికి తగినట్టు వచ్చేవి. కాకపోతే ఇప్పుడు మారాయన్నమాట చిక్కుళ్ళు, అంత పెద్దగా అల్లుకోవట్లేదు. అంతకుముందు పూర్వం అల్లుకునే అంత పెద్ద పెద్ద పందిర్లు కానీ అంత పెద్ద ప్లేస్ కానీ ఇప్పుడు అవసరం లేదు. చక్కగా మిద్దె తోటలో పెంచుకోవడానికి అనుకూలమైన చిక్కుళ్ళు అయితే చాలా రకాలండి. ఈ వెబ్సైట్లోనే, హాసా ఫార్మ్ వెబ్సైట్లోనే 25 రకాలకు పైన ఉన్నాయి. యాక్చువల్గా 30 రకాలు ఉన్నాయి, కానీ ఒక 4 రకాలు ఇంకా అందరికీ అందుబాటులోకి రాలేదన్నమాట. అవన్నీ డెవలప్ చేస్తున్నారు. సో ఈ అందరికీ అందుబాటులో అయితే 25 ప్లస్సే ఉన్నాయండి. అన్నీ ఎక్సలెంట్, దేనికి అదే, ఒకటి బాగుంది, ఒకటి బాగాలేదు, ఒకటి తక్కువ ఈల్డ్ వస్తుంది, ఒకటి ఎక్కువ ఈల్డ్ అని ఏమీ లేదు. కాకపోతే ఇందులో అన్ని కాలాల్లో వచ్చేవి కొన్ని ఉన్నాయి. ఆ కొన్ని నేను 1 by 1 వేస్తున్నాను అనమాట మీకు చూపించడానికి, ఐడియా కోసం. ఎందుకంటే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు, అంతగా అవగాహన లేని వాళ్ళకి ఏవి ఎప్పుడు వేసుకోవాలో తెలియదు కదా. ఇప్పుడైతే వేసుకోవచ్చండి, ఇదైతే సీజను. ఇంక ఈ సీజన్లో ఏవైనా సరే, ఏ కూరగాయలైనా సరే, చిక్కుళ్ళు, సొర, బీర, కాకర ఇవన్నీ వేసుకోవచ్చు. ఓన్లీ బీన్స్ ఒకటి, తర్వాత బ్రకోలీ, కాలీఫ్లవర్ కూడా వచ్చేస్తున్నాయి ఇప్పుడు. కానీ ఇవన్నీ కొంచెం అక్టోబర్లో అలా వేసుకుంటే బాగుంటుంది. బఠానీ ఒకటి, గ్రీన్ పీ ఒకటి, ఇలాంటివన్నీ అక్టోబర్ వరకు వెయిట్ చేయాలి. ఇంకా టమోటోలు కానీ మిగతా అన్ని రకాలు కూడా ఇప్పుడు గుమ్మడిలో వెరైటీస్ కానీ ఏవైనా సరే ఈ సీజన్లో మనం నాటుకోవచ్చు. లోపల గుత్తులు మనకి కనిపించట్లేదండి. ఈ సొరపాదు ఒకటి వచ్చేసింది ఇటు, దాని ఆకులు పెద్దగా ఉండడం వల్ల కొన్ని చిక్కుడుకాయలకి అది కవర్ చేస్తుంది. ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్ అయితే ఇన్ని వచ్చాయి. తర్వాత దొండపాదు, ఈ దొండ ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నది మీకు లాస్ట్ టైం నేను ఎరువులు వేసి, అదే కిచెన్ వేస్టేజ్ అంతా వేసి చూపించాను కదా, ఆ తీగండి. ఇటువైపున చిక్కుళ్ళు కూడా ఉన్నాయి. మీకు నెక్స్ట్ అదే వీడియోలో కొత్త రకాలు పరిచయం చేస్తానని చెప్పాను కదా, ఈరోజు అయితే మీకు చూపించట్లేదు, కానీ నెక్స్ట్ వీడియో చిక్కుళ్ళ మీద ఉంటుంది. చాలా మంచి ఈల్డ్ వచ్చేవి, కొత్త రకాలు, టెర్రస్కి సూటబుల్ అయ్యేవి, మీకు అందరికీ యూజ్ఫుల్ అవుతుందండి. నెక్స్ట్ నేను చేసే వీడియో మాత్రం మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను.
ఈ టమాటో చూడండి, ఆ బ్యాగ్లో అప్పుడు నేను నింపాను కదా, అన్ని రకాలు వేసి నింపాను, దాంతో టమాటోలు వచ్చేసాయి. ఎన్ని టమాటోలు చూడండి, ఎంత పచ్చగా ఎంత హెల్తీగా వచ్చాయో. ఆ దొండపాదేమో మళ్ళీ ఇప్పుడు స్లో అవుతుంది. టమాటోలు ఎక్కడ గార్డెన్లో లేవు కాబట్టి నేను కూడా తీయట్లేదు. ఇవి పూతగా వచ్చేస్తుంది అప్పుడే, అంతే స్టార్ట్ అవుతుంది. ఇంకొక 1 మంత్ లోపలే పూత కూడా స్టార్ట్ అయిపోతుంది. సో ఫస్ట్ వచ్చాయి కదా మనకి, ఎందుకు తీసేయడం. ఇలాగా 2-3 రకాలు ఉంటే కొంచెం కొంచెం తగ్గుతాయి, మరీ ఏమీ అంత స్లో అయిపోదు. ఇదిగోండి, చాలా డల్గా ఉండే తీగకి, అస్సలు కాయలు లేని తీగకి దానికి కేర్ తీసుకుంటే ఈ మాత్రం కాయలు వచ్చాయి. ఇప్పుడిప్పుడు అల్లుకుంటుంది, స్ప్రెడ్ అవుతుంది. ఇంకా ఉన్నాయి, మనకి కనిపించట్లేదు కానీ అక్కడక్కడ చారల దొండకాయలు ఉన్నాయి, కానీ నాటు దొండకాయలే ఎక్కువ ఉన్నాయి. ఈ దొండ కూడా ఇటువైపుని మళ్ళీ మనకి హార్వెస్ట్ కష్టం అవుతుంది. ఎందుకంటే టమాటోలు తీసిన తర్వాత నేను చిక్కుళ్ళు పెట్టాను ఇటువైపునే. టమాటోలకి ఇంకా సీజన్ ఉంది కదా, అప్పుడు ఎక్కువ వచ్చాయి కదా, ఇంకా చాలా అనిపించింది అనమాట. కొంత గ్యాప్ ఇద్దాము, టమాటోలు మళ్ళీ వెంటనే వేయొద్దని. ఈ కొత్త రకాల చిక్కుళ్ళు మీకు కేవలం ఏది మంచి ఈల్డ్ వస్తుందో, ఏది సూటబుల్లో టెర్రస్ మీద పెంచుకోవడానికి, దానికోసమే నేను వెంట వెంటనే కొన్ని చిక్కుళ్ళు వేశాను. కానీ చిక్కుళ్ళు మాత్రం తీసుకోండి, ఏ వెరైటీ అయినా సరే బాగుంటాయి. ఈ వెబ్సైట్లోని జర్మినేషన్ రేట్ కూడా బాగుంటుంది, ఈల్డ్ కూడా బాగుంటుంది. ఈ కొన్ని ఇటువైపుని ఇవి చారల దొండండి, సన్నటి లైన్ వస్తుంది కాయల మీదనే ఆ వెరైటీ. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. అంతకుముందు ఈ కేర్ తీసుకోకముందు చాలా చిన్న పాదు ఉండేది, ఇప్పుడు ఇన్ని కాయలు వచ్చాయి. ఇటువైపుని ఇంతకుముందు పెద్దది ఉంది కదా, ఇది కూడా అంతే, సొర మొత్తం కవర్ చేసేసి ఈల్డ్ తగ్గిందనమాట, ఎండ అన్నది తగలట్లేదు. ఇక్కడ సొరకాయలు చూసారా, 1 2 3, ఇక్కడ 3 ఉన్నాయి, ఇంకా అటువైపు అయితే ఇంకా ఉన్నాయి. నెక్స్ట్ హార్వెస్ట్కి మళ్ళీ సొరకాయలు ఎక్కువ వస్తాయి మనకి.
ఇంకా అలా వెతుకుతూ వెతుకుతూ దొరికినంత వరకు కోసుకుంటాం. ఇదిగోండి ఈరోజైతే ఇవి వచ్చాయి. తర్వాత గ్రీన్ వంకాయలు, ఇవి ఒకటో రెండో చెట్లు ఉన్నాయి, ఎక్కువ లేవు కానీ బాగానే వస్తాయి. ఒక హాఫ్ కేజీ వరకు వస్తుంటాయి ప్రతిసారీను. పూత వస్తుంది, ఇప్పుడైతే కొంచెం ఈల్డ్ తగ్గింది. ఇంకోండి చెట్టు అంతా పూత వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ కొంచెం ఎక్కువ వస్తాయి. అలాగే చింత చిగురు అండి, ఈ మధ్య లేట్ అయింది, ఇంకా ముందే ఎప్పుడు ముందే కోసేస్తాను నేను, వారం వారం తీసేస్తాను. ఈసారి లాస్ట్ వీక్ హార్వెస్ట్ చేయలేదు నేను చింత చిగురు. ఏదో వర్షం ఇలాగే వర్షం హార్వెస్ట్కి వస్తే చాలు, ఇంకా వర్షం రావడం మధ్యలో ఆగిపోతుందేమో అని చెప్పేసి ఇది వదిలేసాను అనమాట. 15 డేస్ అవడం వల్ల ఏంటంటే కాస్త ఆకులు పెద్దవైనాయి. ఆ చివర్లు తీసుకుందాం, లేతగా ఉన్నంత వరకు తీసుకొని. ఇది తీస్తూ ఉంటేనే చిగురు వస్తుంది. ఇలా వదిలేసాం అనుకోండి, ఇట్లాగే ఆకులు కాస్త ఆకు ముదిరితే ఇంకా అస్సలు పనిచేయదండి. ఎంత లేతగా ఉంటే అంత బాగుంటుంది. ఇది రెడ్ ఒకటి, వైట్, రెండు రకాలు ఉన్నాయి కదా. వైట్ అంటే అదే గ్రీన్, గ్రీన్ ఒకటి, రెడ్ ఒకటి. ఇప్పుడు మనం రెడ్ కోసుకుంటున్నాం చిగురు. వర్షాలు పడుతూ ఉంటే చక్కగా చిగురు వస్తూ ఉంటుంది. ఇప్పుడు తీస్తున్నాను కదా ఇదంతా, నెక్స్ట్ మళ్ళీ ఈ వర్షాలకి చక్కగా చిగురు వస్తుంది. వారం 10 రోజులకు ఒకసారి మనం హార్వెస్ట్ చేసుకుంటే కరెక్ట్గా ఉంటుందండి, చాలా లేతగా ఉంటుంది. అదే 2 వారాలు అయిందనుకోండి, ఇలా ఆకు కాస్త పెద్దగా అయిపోతుంది. ఇప్పుడు నేను ఇది ఏం చేస్తానంటే శుభ్రంగా క్లీన్ చేసేసి చాకు పెట్టి సన్నగా తరిగేస్తా. తరిగేసి పచ్చడి చేసుకున్న పప్పులో వేసుకున్న బాగుంటుంది. కానీ ఎంత తరిగినా ఆకు ముదిరిపోతే మాత్రం అది అలాగే ఉంటుంది, అది సరిగ్గా ఉడకదనమాట. లేతగా ఉంటేనే చక్కగా కరిగిపోతుంది, పప్పులో వేసుకున్న అలాగే పచ్చడి చేసుకున్న బాగుంటుంది. ఇదిగోండి నేను ఆ చివర్లు మాత్రమే తీస్తున్నాను. కాస్త ఆ లేత చిగురు కలర్ నుంచి ఈ ముదురు ఆకుపచ్చకు వస్తే ఇంకా తీగిపోవడమే మంచిది. చింత చిగురు, చిక్కుడుకాయలు, దొండకాయలు, ఇంకా గోంగూర, ఇవి హార్వెస్ట్ చేయడానికి చాలా టైం పడుతుంది, ఓపిక కూడా ఉండాలి.
గోంగూర కొమ్మలు కట్ చేసుకుంటే ఓకే, ఆకు తీయాలి అనుకుంటే మాత్రం టైం పడుతుంది. ఆకు తీయకుండా వదిలేస్తే ఈ చెట్టు అసలు చాలా పెద్దదయ్యేది. ఎప్పటికప్పుడు తీసేయడం వల్ల అట్లాగే ఉండిపోయింది. మామూలుగా అయితే మనకి ఈ సీజన్ దాటితే ఇంకా చింత చిగురు దొరకదు అసలు, పూత వచ్చేస్తుంది పెద్ద చెట్లకి. పూత వచ్చాక ఇంకా ఆకు మనం తీసుకోలేం. ఇలా టెర్రస్ మీద ఇవి చిన్న చెట్లు కాబట్టి ఇక్కడ పూత అది ఉండదు కాబట్టి మనం ఇంచుమించుగా 6 నెలల వరకన్నా హార్వెస్ట్ చేయవచ్చు. ఇదిగోండి మెరూన్ కలరు అయిపోయింది కదా, ఇదేమో లేత గ్రీన్ కలర్ అనమాట. దీనికి ఎంత లేత చిగురైనా సరే ఆ గ్రీన్గానే ఉంటుంది. ఇట్లా మనం చిగురు తీయకుండా వదిలేస్తే నెక్స్ట్ ఇయర్కి అయితే ఇంకా ఇవి ఇంకాస్త పెద్ద చెట్లు పెరుగుతాయండి. అప్పుడు ఇంకా హార్వెస్ట్ ఎక్కువ చేసుకోవచ్చు. కాకపోతే ఇంకా సీజన్ ఉంది కదా, ఇంకో 2 నెలల వరకు ఆకు తీసుకొని అప్పుడు వదిలేసాం అనుకోండి, నెక్స్ట్ ఇయర్కి ఇంకా కొంచెం స్ప్రెడ్ అవుతాయి కొమ్మలు అవి బాగా పెరిగి బాగా స్ప్రెడ్ అయితే నెక్స్ట్ ఇయర్ ఏమో ఎక్కువ చిగుర్లు ఆకులు వస్తాయి. చూసారా ఎంత బాగుందో. ఈరోజైతే ఈ చింత చిగురు హార్వెస్ట్ చేసుకున్నాం. చాలా హ్యాపీగా ఉంటుంది ఇలా మిద్దె తోటలో తీసుకోవడం. ఈరోజు హార్వెస్ట్లో చెట్టు చిక్కుడు బీరకాయలు అయితే చూడండి ఎంత హైలైటో, 13 కాయలు వచ్చాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో అలాగే పర్పుల్ కనుపు చిక్కుడు, దొండకాయలు వచ్చాయి కొన్ని, చింత చిగురు, అలాగే 2 దేశీ సొరకాయలు, కాకరకాయలు, నాటు కాకరకాయలు గ్రీను, తర్వాత వంకాయలు. దేశవాళీ రకాలు ఆర్గానిక్గా ఇలా మనం మిద్దె తోటలో పండించుకొని తింటే ఆరోగ్యం, కోసేటప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. మనం చేతులతో విత్తనాలు వేసి పెంచి ఆ చిన్న పువ్వు వచ్చినా, ఒక కాయ వచ్చినా, ఒక పండు వచ్చినా ఆ హ్యాపీనెస్ వేరు. మీరు కూడా మిద్దె తోటలో చక్కగా ఇలాగ గార్డెనింగ్ చేసుకోండి. ఆరోగ్యకరమైన కూరగాయల్ని తిని ఆరోగ్యంగా ఉండండి. చూసారు కదా, ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, thank you.